Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈ ఎన్నికల్లో వైసీపీ అధ్యక్షుడు జగన్ వివిధ సెగ్మెంట్లను చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తున్నారు. అలాంటి చోట భారీ మెజార్టీతో గెలవాలని పావులు కదిపారు ఇప్పటిదాకా. అయితే ఈ లిస్టులో నెల్లూరు అర్బన్ సెగ్మెంట్ కూడా ఒకటి. అయితే అక్కడి నుంచి రెండు సార్లు గెలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందు నుంచి జగన్ వీర విధేయుడన్న పేరు ఉండేది. కానీ అలాంటి ఆయన జగన్కి రివర్స్ అయ్యారు. కోటంరెడ్డి జగన్తో పాటు కోటంరెడ్డి జగన్తో పాటు వైసీపీపై చేసిన పదునైన విమర్శలు ఆ పార్టీకి చాలా డ్యామేజ్గా మారాయి. అందుకే ఈసారి ఎలాగైనా కోటంరెడ్డిని ఓడించాలన్న పట్టుదలతో నెల్లూరు ఎంపీగా ఉన్న అదాలను కోటంరెడ్డిపై పోటీకి దింపారు. సో నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి వర్సెస్ అదాల మధ్య హోరాహోరీ పోరు జరిగింది. ఈ క్రమంలో వారిపై గెలుపు గుర్రం ఎక్కేదెవరన్నది ఆసక్తి రేపుతుంది ఇప్పుడు. సో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నెల్లూరు సెగ్మెంట్ పేరుకు రూరల్ అయినా సరే అత్యధిక అత్యధిక భాగం సిటీ పరిధిలోనే ఉంటుంది. రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు కూడా కొత్తగా ఏర్పడిన రూరల్ సెగ్మెంట్లో మొదటిసారి దివంగత నేత ఆనం వివేకానంద రెడ్డి Congress పార్టీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన రెండు సాధారణ ఎన్నికల్లోనూ sitting M L A Kotamreddy Sridhar Reddy Y C P నుంచి గెలుపొందారు. వరుసగా రెండు సార్లు ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డి నియోజకవర్గ వాసులకు అందుబాటులో ఉంటారనే ఒక సమస్యలపై వెంటనే స్పందిస్తారని, ప్రజల్లోకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే చొచ్చుకుపోతారనే ఒక గుడ్ will అయితే ప్రజల్లో ఉంది. సెగ్మెంట్లో విస్తృత పరిచయాలు నుంచి రాజకీయాల సంబంధం మంచి రాజకీయ సంబంధం ఉన్న కోటంరెడ్డి నెల్లూరు రూరల్ నుంచి ఈసారి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. మంచి వాగ్దాటితో ప్రత్యర్థులను ఇరుకును పెట్టడం సామర్థ్యం ఉన్న ఒక సీనియర్ నేతగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మంచి గుర్తింపు ఉంది. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీని ఒక రేంజ్లో టార్గెట్ చేసిన కోటంరెడ్డి వైసీపీ నుంచి బయటకు రాగానే జగన్ని పెద్ద ఇరకాటంలోకి నెట్టారు. వైసీపీ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ పాల్పడుతుందన్న ఆరోపణలు కూడా ఆయన చేసిన ఆరోపణలకు దుమారం రేపాయని చెప్పాలి. ఆ అంశాన్ని తెలుగుదేశం పార్టీ మంచిగా క్యాష్ చేస్తుందన్న అభిప్రాయం కూడా నెల్లూరు జిల్లాలో ఉంది. ఎన్నికలకు ఏడాదిన్నర ముందు నుంచే వైసీపీని టార్గెట్ చేయడం ప్రారంభించిన కోటంరెడ్డి తన సెగ్మెంట్ అభివృద్ధికి నిధులు ఇవ్వకుండా కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని జగన్పై విమర్శలు గుప్పించారు. వైసీపీతో తెగతెంపులకు సిద్ధమైన ఆయన జిల్లాకు చెందిన ఇతర సీనియర్ ఎమ్మెల్యేలు ఆనం, మేకపాటితో కలిసి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీకి ఊహించని షాక్ ఇచ్చి బయటకు వచ్చారు వాళ్ళిద్దరూ కూడా. అయితే ఎన్నికలకు కొంతకాలం ముందు టీడీపీలో చేరి సొంత సెగ్మెంట్ నుంచి మూడోసారి పోటీకి బరిలో దిగారు ఆయన. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తిరుగుబాటు బావుట ఎగరేసినప్పుడే నెల్లూరు ఎంపీగా ఉన్న అదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ బాధ్యతలు కట్టబెట్టారు జగన్. అదాలను రూరల్కు షిఫ్ట్ చేసినప్పుడు వైసీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా big shot Vemireddy Prabhakar Reddy focus అవుతున్నారు. వైసీపీ ఇన్ఛార్జ్గా నెల్లూరు రూరల్లో హడావుడి మొదలుపెట్టిన అదాల ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డితో మంచి సత్సంబంధాలు కూడా కొనసాగించారు. అయితే ఎన్నికల ముందు చోటు చేసుకున్న పరిణామాలతో Vemireddy Prabhakar Reddy T D P M P M P అభ్యర్థిగా పోటీ చేశారు. వేమిరెడ్డి నిర్ణయంతో షాక్ అయిన వైసీపీ నేతలు ఆయన ఫ్యామిలీని గట్టిగా టార్గెట్ చేశారని చెప్పాలి. ఆ టైంలో కోటంరెడ్డి అధికార పక్ష నేతలకు గట్టిగా వార్నింగ్లు ఇచ్చారు. వైసీపీలో ఉన్నప్పటికీ నుంచే వేమిరెడ్డితో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేసిన కోటంరెడ్డి అయినా కూడా టీడీపీలో రావడం, ఎంపీగా పోటీ చేయడం ప్లస్ అయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది నెల్లూరు జిల్లాలో. అదాల ఉంటే గతంలో సర్వేపల్లి, అల్లూరు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా పనిచేసి గత ఎన్నికల్లో నెల్లూరు ఎంపీగా గెలిచారు అదాల ప్రభాకర్ రెడ్డి. సో ఆయన్ని రూరల్ ఇన్ఛార్జిగా నియమించిన జగన్ ఆ టైంలో నియోజకవర్గ అభివృద్ధికి నిధులను కూడా భారీగానే మంజూరు చేశారు. అప్పటి నుంచి కూడా అదాల ప్రభాకర్ రెడ్డి కూడా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ నాయకులు ప్రజలతో మంచి సత్సంబంధాలు కొనసాగించే ప్రయత్నం కూడా చేశారు ఆయన. అయితే చివరి నిమిషంలో ఎంపీ అభ్యర్థిగా వచ్చిన విజయసాయి రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం చేశారు, నిర్వహించారు. అయితే వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు ఇద్దరు కూడా నెల్లూరు రూరల్కి కొత్త ముఖాలు అవ్వడంతో ప్రచారంలో కాస్త దూకుడు ప్రదర్శించలేకపోయారని చెప్పాలి. ఎందుకంటే టీడీపీ తరఫున మంచి కోటంరెడ్డి కూడా మంచి ఫైర్లో ఉన్నారు, ఎప్పటి నుంచో ప్రజలతో ఉన్న నేత కాబట్టి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేయడం, ఆ పోల్ మేనేజ్మెంట్ పై ఆయనకున్న పట్టు, ప్రతి బూత్ పరిధిలో సొంత అనుచరగణం ఉండటం, స్థానికంగా ఉన్న విస్తృత పరిచయాలు, ఇవన్నీ కలిసి వచ్చే అంశాలుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఆ పరిచయాలతోనే కోటంరెడ్డి వరుసగా రెండు సార్లు ఇరవై వేలకు పైగా మెజార్టీతో గెలిచారంటున్నారు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరవై పాయింట్ యాభై ఆరు శాతం పోలింగ్ నమోదైనప్పుడు కోటంరెడ్డి ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు వేల మెజారిటీతో గెలిచారు కోటంరెడ్డి. ఈసారి సెగ్మెంట్లో అరవై ఏడు పాయింట్ డెబ్బై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. దాంతో ఈసారి గెలిచే అభ్యర్థి మెజారిటీపై చర్చలు మొదలయ్యాయి. కోటంరెడ్డి టీడీపీలో చేరిన తక్కువ కాలంలోనే భారీగా వైసీపీ నాయకులు, కార్యకర్తలను పార్టీలో తీసుకొచ్చారు. నెల్లూరులో గణనీయంగా ఉన్న కోటంరెడ్డి బంధుగణం అంతా ఈసారి రాజకీయాలకు అతీతంగా ఆయన విజయం కోసం పనిచేస్తుంది అంటున్నారు. ముందు నుంచి టీడీపీలో కొనసాగుతూ ఆయనకు రాజకీయ శత్రువులుగా ఉన్న కుటుంబ సభ్యులంతా ఈసారి అండగా నిలిచారంట. అయితే మరోవైపు అదాల ప్రభాకర్ రెడ్డికి ప్రముఖ న్యాయవాది మలిరెడ్డి కోటారెడ్డి వైసీపీలో చేరడం కూడా కలిసి వస్తుంది అంటున్నారు. అయితే అలాగే రూరల్ నియోజకవర్గంలో పట్టున్న ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆదాలకు అండగా నిలిచారు. వీళ్ళందరూ కూడా ఆదాలకు అండగా నిలవడం కాస్త ఒక రకంగా ప్లస్ అని చెప్పాలి ఆదాలకి. దీని దానికి తోడు జగన్ నవరత్నాలపై ఆదాల ధీమాగా కనిపిస్తున్నారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోని ఇరవై ఆరు డివిజన్లతో పాటు పద్దెనిమిది గ్రామ పంచాయతీలు రూరల్ సెగ్మెంట్ పరిధిలోకి వస్తాయి. అలాంటి చోట సిట్టింగ్ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎంపీలు ప్రత్యర్థులు పోటీ చేయడం నిజంగా ఆసక్తి రేపుతుందని చెప్పాలి. మరి ఆ సిటీ రూరల్ మిక్స్డ్ ఓటర్లు ఈసారి ఎవరికి పట్టం కడతారో నిజంగా చూడాలి. ఎందుకంటే నెల్లూరు రూరల్ కానీ అర్బన్ కానీ చాలా కీలకం అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ నుంచి ఫస్ట్ నుంచి కూడా కూటమి అక్కడ పదికి పది స్థానాలు కైవసం చేసుకుంటుందని గంటాపదంగా చెప్తున్నప్పటికీ లేదు, ఈసారి నెల్లూరు ఏకపక్షమయ్యే ఛాన్స్ లేదు, వైసీపీ తన తన పంతాన్ని ప్రూవ్ చేసుకుంటుందని చెప్పి జగన్ ఎప్పటి నుంచో చెప్తున్న పరిస్థితి. సో ఈ వీడియో గురించి మీరే అనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నాండి HashtagU.